భట్టిప్రోలులో పేదలకు దుస్తులు, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ. మండల కేంద్రమైన భట్టిప్రోలు గ్రామంలో ప్రముఖ చేనేత వస్త్ర వ్యాపారి కీర్తిశేషులు పాలకుర్తి సీతారామయ్య జ్ఞాపకార్థం 31వ వర్ధంతి సందర్భంగా వారి అల్లుడు కీర్తిశేషులు మానేపల్లి నరసింహారావు, ప్రముఖ ఆడిటర్ కుమార్తె మానేపల్లి లక్ష్మీ సరోజిని గార్ల సౌజన్యంతో దేవస్థానం అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా పర్యవేక్షణలో మంగళవారం ఉదయం 200 మంది పేదవారికి అన్నదానం, విద్యార్థులకు స్టేషనరీ వస్తువులు పంపిణీ కార్యక్రమం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు పాల్గొన్నారు.
ముందుకు రండి ఒకరు, ముందుకు రండి. వరుసనే టోకెన్లు ఇచ్చిన వాళ్ళ వరకు రండి. అలాగే సరోజిని గారి తరఫున రాము గారిని, మోహన్ గారిని, ఈశ్వర్ గారిని వాళ్ళని కూడా ఈ డిస్ట్రిబ్యూషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మోహన్ గారిని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. రండి ఈశ్వర్. రండి అమ్మ, కూపన్లు ఇచ్చిన వాళ్ళు రండి.
గోపి, శాలెం, కౌశిక్, నవీన్, హర్ష, రాఘవ, గణేష్, నరేంద్ర, లోకేష్.
అమ్మ పిలిచిన వాళ్ళు రండి అమ్మ.
మరి ఒక కార్యక్రమాన్ని వారు సహాయం చేస్తే ఇందాక మోహన్ గారు చెప్పినట్టు మరి దాన్ని సాయిబాబా గారు ముందు ఆ కార్యక్రమం గురించి ఉంటే చాలా కష్టమేమో అనిపిస్తుంది, అంతా అయిపోయినాక నిజమే ఆయన చేశారు అనిపిస్తుంది. మనం చేయాల్సింది వారికి సహకరిస్తామే. కొన్ని కొన్ని పనులు ఎవరు ఆ స్థలంలో కట్టే నిర్మాణానికి గ్రామం తరపున మరి అట్లాగే శ్రీమతి సరోజిని గారి కూడా సహాయ సహకారాలు అందించాలని, ఇలాగే దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతారు, కష్టపడతారు. మరి ఒక సంకల్పం ఉంటే ఆయన సాధించలేనిది ఏమీ లేదు.
మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు మా తాతగారు వర్ధంతి సందర్భంగా మా అత్తయ్య ఒక 2-3 ఏళ్ళ నుంచి యాక్చువల్గా ఇది ఈ అమౌంట్ ఇచ్చింది తను ఒక లాస్ట్ ఇయర్ ఒక 3 ఇయర్స్ నుంచి ఆమెకి ఇవ్వాలన్న తపన అన్నమాట. వాళ్ళ అమ్మ నాన్నగారి పేరుతో ఏదో ఒకటి చెయ్యాలి, వాళ్ళ మామగారి పేరుతో ఏదో ఒకటి చెయ్యాలి, తన వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పంతో పట్టుబట్టి మా అత్తయ్య ఆ అమౌంట్ సాయి గారు చేస్తే దాన్ని సాధ్యపడుతుంది, ఆ కార్యక్రమానికి ఒక రూపు కలుగుతుంది, ఒక సఫలీకృతం అవుతుందనే ఉద్దేశంతో ఆ అమౌంట్ తీసుకొచ్చి సాయి గారికి ఇచ్చి ఈ కార్యక్రమం చేయమని చెప్పంగానే ఆయన నేను చెయ్యను ఈయను అనకుండా సరేనమ్మా మీరు ఏం
పుట్టిన ఊరి మీద మెట్టిన ఊరి మీద వారికి ఉన్న మమత ఈవెన్ దో నేను కూడా చెప్తున్నా, ఈ భట్టిప్రోలు అనే ఊరికి అది ఆ పేరు తలుచుకుంటేనే నాకు వైబ్రేషన్స్ వస్తాయి. ఆ మట్టిలో ఏముందో నాకు ఈ రోజు కూడా ఆలోచనలోనే ఉంది మాట. ఇకపోతే రెండు ముక్కల సాయి గారి గురించి త్వరలో ముగించేస్తాను. మీరు పురాణాల్లో భగీరథుడు పేరు ఉంటారు, అట్లానే మీ భట్టిప్రోలు గ్రామానికి మీ సాయిబాబా గారు అపర భగీరథుడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఈవెన్ నేను కూడా ఈ పక్కన ఈ టవర్ ఖాళీ చేయించడం, మనకి హ్యాండ్ ఓవర్ అవటం చాలా టైం తీసుకుంటుందని చెప్పి మనసులో నేను భావించాను. అలాంటి
సెకండ్ ఇయర్ ఇది, లాస్ట్ ఇయర్ ఆమె రాలేకపోయారు. యాక్చువల్గా కార్యక్రమం బ్రహ్మాండంగా ఇది అంతా గ్యారెంటీ చేసి చేస్తున్నారు, చాలా సంతోషం. కాకపోతే మా తాతగారి గురించి ఒక్క నిమిషం ఒక మాట చెప్తాను నేను. మా తాతగారికి 15 మంది సంతానం, ఒక 40 మంది మనవాళ్ళు దగ్గర దగ్గర.
ఓకే, అందరూ ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారు. ఆయన చిన్నప్పుడు నేను ఆయనతో నేను బాగా కలిసి ఆయనతో నేను ఆయన దగ్గర ఉండేవాడిని, ఆయనకి నేను కావాల్సిన చేసి పెట్టేవాడిని. ఆయన ఒకే ఒక మాట చెప్తుండేవాడు, ఆయన ఎప్పుడు చూసినా మనం కష్టపడాలి, మంచిగా ఉండాలి, మనకి ఓపిక ఉన్నంత వరకు మనం కష్టపడాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు, మనతో పాటు నలుగురు మంది మనం సహాయం చేయాలని ఎప్పుడు ఆయన అదే సంకల్పంతో ఆయన వ్యాపారాలు చేస్తుండేవాడు, ఎప్పుడు జపం చేస్తుండేవాడు, భక్తిగా ఉండేవాడు ఆయన. అదే ఉద్దేశంతో నేను చదువుకోవడానికి వెళ్ళిపోయినా, అందరూ వెళ్ళిపోయినా నేను ఒక్కనే ఉండి మా తాతగారి పేరు నిలబెట్టాలని చెప్పేసి నేను అలవరుచుకుని వ్యాపారాన్ని చేస్తూ ఒక 15 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ నేను చేస్తున్నాను. ఇదంతా వాళ్ళ బట్టి నేను ఉండబట్టే, వాళ్ళ ఆలోచన తీసుకోబట్టే, నేను వాళ్ళ యొక్క మంచి ఆలోచన తీసుకోబట్టే ఇలా ఉండగలుగుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. మా అత్తయ్య గారు ఈ స్థలము గుడికి ఇచ్చారు. అసలు యాక్చువల్గా అది దానిలో ఇచ్చినప్పుడు ఆమె ఒక మంచి సదుద్దేశంతో ఇచ్చారు. అది గుడికి అమ్మవారికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి సాయి గారు అడగంగానే ఏం మాట్లాడుకుని ఏం అనకుండా ఇంకో మాట అనకుండా అలాగే ఇద్దామని చెప్పేసి చేశారు. దానిలో ఉన్న ప్రాబ్లం మీకు తెలుసు. అది ఒక 2 ఏళ్ల పైనుంచి ఆయన మా వల్ల అయితే కాదు, వీళ్ళ వల్ల కూడా అయ్యేది కాదు, ఆయన వల్ల కాబట్టి అది అయింది. అదే ముఖం పట్టు బట్టి ఆయన దాన్ని సాధించి ఒక మంచి షేప్లోకి తీసుకొచ్చారు ఆయన దాన్ని. దానిలో కూడా ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానికి సాయి గారి సహాయ సహకారాలు, కమిటీ సహకారాలు, మా అత్తయ్య సహకారాలు ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఒక
వీరు మా చిన్నమ్మగారు అవుతారు. మా చిన్నమ్మగారి పుట్టిన ఊరు, మెట్టిన ఊరు. మొదలుగా నుంచి వారు తన పుట్టిన ఊరికి మెట్టిన ఊరికి తన వంతుగా ఏమి చేద్దాము, ఎలా చేద్దామనే ఆలోచనతో, రకరకాల ఆలోచనలతో చివరికి ఈ విధంగా కార్యరూపం సాయి గారి సహకారంతో, ప్రత్యేకంగా చెప్తున్నాను, సాయి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా మొదలుపెట్టారు. ఇకపోతే మీ అందరికీ తెలుసు, ఈ గుడికి పక్కనే ఉన్న స్థలాన్ని సాయి గారు వచ్చి మా చిన్నమ్మ గారిని ఇట్లా గుడికి ఉపయోగపడుతుందండి, మీకు అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పటం.